Welcome to TV15 news. మంగళగిరిలోని APSP 6th battalion parade గ్రౌండ్లో ఏపీ డీజీపీ ద్వారకా తిరుమలరావు పదవి విరమణ సందర్భంగా ఏర్పాటు చేసిన ఫేర్వెల్ పరేడ్లో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ నూతన DGP Harish Kumar Gupta, 6th battalion రాజకుమారి. ఈ సందర్భంగా ద్వారకా తిరుమలరావు మాట్లాడుతూ తన చిన్ననాటి విషయాలను జ్ఞాపకం చేసుకున్నారు. తన ట్రైనింగ్లో తనకు ప్రోత్సాహాన్ని ఇచ్చిన హెడ్ కానిస్టేబుల్ నాగరాజును మర్చిపోలేనన్నారు. తనకు ప్రతి విషయంలో తన వెంటే ఉండి తనను ప్రోత్సహించిన తన భార్యకు కృతజ్ఞతలు. తనతో పాటు పనిచేసిన సిబ్బందికి అందరికీ హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేశారు.
2018 batch.
తదుపరి విచ్చేసిన 4th battalion APSP Kakinada contingent commander
తదుపరి మన ముందుకు వస్తున్నటువంటి
మంగళగిరి వీరు ఈనాటి రాష్ట్ర పోలీస్ సర్వోన్నత అధికారి, Director General of Police Andhra Pradesh Shri CH Dwaraka Tirumalarao IPS గారిని మార్చ్ పాస్ట్ చేయడానికి అనుమతి తీసుకున్నారు. డీజీపీ గారు అనుమతి ఇచ్చారు. మరికొద్దిసేపట్లో అద్భుతమైనటువంటి ఏపీ కృషి చేశారు. గంజాయి, డ్రగ్స్ అరికట్టడంలో ప్రధాన భూమికను పోషించారు. ప్రతి కళాశాలలో, ప్రతి పాఠశాలలో గంజాయి నిర్మూలించడంలో అవగాహన కార్యక్రమాలు చేపట్టారు. అదేవిధంగా క్రైసి విపత్తుని సమర్థవంతంగా ఎదుర్కొన్నారు. ఎంతో మంది మన్ననలు పొందారు. వరదలో చిక్కుకున్న వారిని రక్షించడమే కాకుండా అనంతరం 14th battalion APSP Anantapuram contingent commando Shri Veeresh, reserve sub inspector, 2020 batch. చివరిగా 16th battalion APSP Visakhapatnam contingent commando Shri Venkatesh, reserve sub inspector. Battalion వివిధ కంటింజెంట్లను పరిశీలించి సమీక్షించి 2020 batch. AP pipe line బృందం Shri GV Subbarao, ARSC 6th battalion Mangalagiri, brass band బృందం ARSC Shri TV Ramana, 11th battalion Bhakarapeta Kadapa, Shri SV. రాష్ట్ర పోలీస్ సర్వోన్నత అధికారి శ్రీ సిహెచ్ ద్వారకా తిరుమలరావు ఐపీఎస్ గారు ఏపీఎస్పీ బెటాలియన్ కంటింజెంట్ వరద బాధితులకు సురక్షిత ప్రాంతాలను తరలించి ప్రాణ నష్టాన్ని నివారిస్తూ నిత్యావసర సరుకులను తక్షణమే అందే విధంగా చర్యలు తీసుకుని ఆ దిశగా
Numerous prestigious awards such as Police Medal for Gallantry in the year 2002, Antrik Suraksha Seva Padak for the year 2004, Police Medal for Meritorious Service in the year 2006, President Police Medal for Distinguished Service in
గంటల్లో రాష్ట్ర పోలీస్ డైరెక్టర్ జనరల్గా పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నటువంటి హరీష్ కుమార్ గుప్తా గారు, శ్రీమతి హరీష్ కుమార్ గుప్తా గారు, వారి ఫ్యామిలీ మెంబర్సు, ఐజీపీ బెటాలియన్స్ శ్రీమతి రాజకుమారి గారు, ఇక్కడ విచ్చేసినటువంటి ఇతర పోలీసు అధికారులు, వారి ఫ్యామిలీ మెంబర్స్, డాక్టర్ పావని, ఇతర కుటుంబ సభ్యులు, మీడియా మిత్రులు, అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, శుభాభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. చక్కటి కవాతు ప్రదర్శన ఇచ్చినటువంటి ఏపీఎస్పీ ఆర్మ్డ్ ఫోర్సెస్కి, బ్యాండ్ పర్సన్కి అందరూ కూడా శుభాభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇండియన్ పోలీస్ సర్వీస్ నుంచి నిష్క్రమణ చెందడం అనేది ఇంకా ప్రత్యేకమైన విషయం. ప్రతిష్టాత్మకమైన అంటే ఇండియన్ పోలీస్ సర్వీస్ నుంచి 35 సంవత్సరాలుగా సాగే ప్రయాణం నా మదిలో ఎన్నో ఆలోచనలు, ఉద్విగ్నభరిత క్షణాలు, ఈ సర్వీసు, ఈ ప్రయాణం, ఈ ప్రస్థానానికి సంబంధించిన ఈ తాలూకు జ్ఞాపకాలు వెలుస్తున్నాయి. ఈరోజు ఉదయం యూనిఫామ్ ధరిస్తుండగా అదొక ప్రత్యేక అనుభూతి. సర్వీస్ మొత్తం యూనిఫామ్ అసైన్మెంట్లో లేనప్పటికీ దశాబ్దాలుగా శరీరాన్ని అంటుకొని ఉన్నటువంటి యూనిఫామ్ ఇక రేపటి నుంచి లేదు కదా అనే ఆలోచన, అది ప్రత్యేకమైన ఎమోషన్. బాధలను, సంతోషాలను, ఇది ఒక ఎమోషన్.
LBSNAA Mussoorie academy director, మీ అందరికీ తెలిసినటువంటి వ్యక్తి సత్యానంద్ గారి ఫాదర్ జ్ఞాపకానికి వచ్చి చెప్తాను. దీని అర్థం ఏంటంటే ఎవరు తప్పు చేసినట్టు కాదు. ఆ తర్వాత ఆయన శుద్ధులను ఎప్పటికీ మర్చిపోను. ఆ తర్వాత నాకు విద్యాబుద్ధులు నేర్పించినటువంటి టీచర్స్, స్కూలు, కాలేజ్, యూనివర్సిటీలో అనేక మంది పెద్దలతో ఇంటరాక్ట్ అవ్వాలి. వారందరినీ ఈరోజు స్మరించుకుంటూ ఉంటాం. వివాహం అయినాక నా సతీమణి డాక్టర్ పావని అన్ని విధాలు నాకు అండదండగా ఉంటూ అనేక సందర్భాల్లో
Okay sir. Sir sir okay.
నీది అయిపోయినాక ఓకే చెప్పమాకు అప్పుడే.
Sir ready sir. Sir sir ready sir.